Welcome to log Nadimpalli YouTube channel. Hi friends, ఈరోజు వీడియో ఏంటంటే ఈరోజు క్రిస్మస్ కాబట్టి ఈ సెలవు ఈరోజు కాబట్టి ఆవుల్లోకి వచ్చాము, అందుకని వీడియో చేస్తున్నాను. చూడండి, హాయ్, అందరూ బాగున్నారా? చూడండి, మా ఆవులు మేయడానికి వచ్చాయి, చూపిస్తాను చూడండి మా ఆవులు చూడండి. దా ఇది పెద్ద ఆవు చూడండి, ఇది మినిమం ఉన్న ఆరు లీటర్లు పాలు ఇస్తుంది చూడండి. ఇది చిన్న ఆవు, ఇంకొకటి చూపిస్తాను. ఇది ఇది చిన్న ఆవు, ఇది నాలుగు లీటర్లు ఇస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇది పెద్ద ఆవు దూడ ఒకటి ఉంది, అది వాళ్ళ అమ్మ కనపడుకుందానికి అరుస్తుంది, చూపిస్తాను చూడు చూడండి. ఇది పెద్దదాని దూడ, ఇది ఉంది ఉంది చిన్నదాని దూడ ఉంది, అది ఇక్కడ వేరే సైడ్ పోయింది, చూపిస్తాను చూడు. ఈ వాన పడుకున్నందుకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇది చిన్నదాని దూడ, ఇది చూడండి. వీడియో అది మీకు చూపించాలనే వీడియో చేశాను. Okay friends, bye friends. Subscribe చేసుకోండి, లైక్ చేయండి.